స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. మధుమేహం అదుపులో ఉన్నంత కాలం చాలామంది డాక్టర్లను కలవడంలో నిర్లక్ష్యం చూపిస్తుంటారు. నిజానికి షుగర్తో బాధపడుతున్నప్పుడు కనీసం మూడు నెలలకు ఒకసారైనా డాక్టర్ని కలుస్తుండాలి. అవసరమైన పరీక్షల్ని చేయించుకుంటూ ఉండాలి. మధుమేహులు క్రమం తప్పకుండా డాక్టర్ని కలవడం ఎంత ముఖ్యమో ఇప్పుడు తెలుసుకుందాం.
మధుమేహం నియంత్రణలో ఉంటేనే ఆరోగ్యానికి నిబ్బరం. ప్రస్తుతానికైతే మధుమేహాన్ని అదుపులో ఉంచుకోవడం ఒక్కటే మన ముందున్న పరిష్కారం. రక్తంలో గ్లూకోజును నియంత్రణలో ఉంచేందుకు ఇవాళ మెట్ఫార్మిన్ వంటి చక్కటి మందులు మనకు అందుబాటులో ఉన్నాయి. మందుల మోతాదును ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ఉండాలి. రాబోయే రోజుల్లో రెండు మూడు రకాల మాత్రలకు బదులుగా ఒకే మాత్రను తీసుకునే విధంగా పరిశోధనలు కూడా జరుగుతున్నాయి. అలాగే ఇన్సులిన్ వాడకంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అవసరమైతే డాక్టర్ల సలహా తీసుకోవాలి. మధుమేహాన్ని ఎంత ఖచ్చితంగా నియంత్రించుకుంటే మన ఆరోగ్యం అంత బావుంటుందని గుర్తుంచుకోవాలి.
ఈ డయాబెటీస్ ఉన్నవాళ్ళు తీసుకునే మాత్రలు ఉన్నాయంటే దాదాపు నలభై ఏళ్ళు తర్వాత డయాబెటీస్ వచ్చిన వాళ్ళైతే జీవితాంతం మాత్రలు తీసుకుంటారు. అప్పుడప్పుడు ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ ముఖ్యంగా వీళ్ళు డయాబెటీస్కి సంబంధించిన మాత్రలతోనే డయాబెటీస్ని నియంత్రణలో ఉంచుకోవచ్చు అనమాట. కానీ పదిహేను ఏళ్ళలోపు డయాబెటీస్ వచ్చిన పిల్లలు కానీ వాళ్ళు చిన్నపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి డయాబెటీస్కి మాత్రలు కాకుండా ఇన్సులినే జీవితాంతం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ పదిహేను ఏళ్ళ నుంచి ఆ ముప్పై ఐదు ఏళ్ళ లోపు డయాబెటీస్ వచ్చిన వాళ్ళు కొంతమంది మాత్రలు అవసరం అవుతుంది, కొంతమందికి ఇన్సులిన్ ఇంజెక్షన్ అవసరం అవుతుంది. ఎలాంటి వాళ్ళకి ఎటువంటి మాత్ర మాత్రలు ఇవ్వాలా, ఇంజెక్షన్లు ఇవ్వాలా అని నిర్ధారించడానికి కూడా సరిపోయిన పరీక్షలు ఇవాళ అందుబాటులో ఉన్నాయి. డాక్టర్లు నిర్ధారిస్తారు. కాబట్టి డయాబెటీస్ వచ్చిన మొట్టమొదటి రోజే వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్లయితే వారు మాత్రలు తీసుకోవాలా, ఇన్సులిన్ తీసుకోవాలా అనేది నిర్ధారిస్తారు. కొంతమందికి మాత్రలతో డయాబెటీస్ కంట్రోల్లో ఉన్నట్లయితే దాన్నే కంటిన్యూ చేస్తారు. ఈ మాత్రల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి, ఆరేడు రకాల మాత్రలు ఉన్నాయన్నమాట. కొన్ని మాత్రలు ఏం చేస్తాయంటే మన శరీరంలోని ప్యాంక్రియాస్ గ్రంథిని దాన్ని స్టిమ్యులేట్ చేసి దాంట్లోంచి ఇన్సులిన్ని రిలీజ్ చేస్తాయి, ఇన్సులిన్ అనేటువంటి హార్మోన్ రిలీజ్ చేస్తాయి. కొన్ని రకాల మాత్రలు ఏం చేస్తాయంటే మన శరీరంలో ఉన్నటువంటి ఇన్సులిన్నే ఎక్కువగా తయారయ్యేటట్టు, అంటే ఏంటంటే జిఎల్పి, సరే మన ఆహార మన జీర్ణాశయ వ్యవస్థలో జిఎల్పి అనేటువంటి కొన్ని పెప్టైడ్స్ ఉంటాయి, వాటిని ఎక్కువగా స్టిమ్యులేట్ చేసి దాని ద్వారా ఇండైరెక్ట్గా ఇన్సులిన్ని బయటకు వచ్చేటట్టు చేస్తాయన్నమాట. ఆ రకం మాత్రలు ఉన్నాయి. కొంతమందికి ఏంటంటే మనం తీసుకునేటువంటి ఆహారంలోని ఆ గ్లూకోజ్ వెంటనే కరిగిపోకుండా, రక్తంలోకి వెంటనే వెళ్ళిపోకుండా నెమ్మదిగా వెళ్ళేటట్టు దాని దాని యొక్క జీర్ణక్రియను తగ్గించడానికి అవసరమైనటువంటి మాత్రలు ఉన్నాయి. దాని వలన ఏమవుతుందంటే మనం ఏదైనా ఎటువంటి ఆహారం తీసుకున్నా కూడా వెంటనే గ్లూకోజ్ పెరగదు. దాన్ని అకార్బోజ్ అనేటువంటి మందు ఉంది. ఇవి చాలా దీనికి ఎటువంటి హాని కలిగించేటువంటి మందు కాదు. కాబట్టి ఈ రోజుల్లో అందరూ కూడా ఈ అకార్బోజ్ అనే మందు, తర్వాత మెట్ఫార్మిన్ మెట్ఫార్మిన్ అని అంటే ఇది కూడా రక్తంలోంచి ఈ గ్లూకోజ్ని ఆ కణాల్లోకి తొందరగా పంపిస్తుంది అనమాట. ఇలాంటి మందులన్నీ కూడా చాలా అందుబాటులో ఉన్నాయి. వీటి వల్ల ప్రభావం మనకి దాదాపు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల వరకు డయాబెటీస్ ఉన్న వాళ్ళకి వీటి వల్ల మేలు జరుగుతుంది. కానీ ఒక టైంలో వాళ్ళు ఆ పది పదిహేను ఏళ్ళు పోయిన తర్వాత వాళ్ళు ఇన్సులిన్ ఇంజక్షన్ల మీద ఆధారపడాల్సిన అవసరం వస్తుంది. ఇక ఆ అవసరం వచ్చినప్పుడు డాక్టర్ గారి సలహా ప్రకారం ఆ మందులు మానేసి, ఆ మాత్రలన్నీ మానేసి వాటితో పాటు ఇంజక్షన్ తీసుకోవటం అనేది మొదలు పెట్టాలి. డాక్టర్ గారి సలహా ప్రకారం ఏ మందులు వాడాలి, ఏ మందులు పరిమాణం ఎంత, ఎటువంటి మందులు వాడాలి, ఆ మందులు యొక్క ప్రభావం తగ్గినప్పుడు అది తెలుసుకుని ఇంజక్షన్లు ఎప్పుడు మొదలు పెట్టాలి, ఇవన్నీ కూడా డాక్టర్ సలహాతో తీసుకో తెలుసుకోవటం అనేది చాలా ఉపయోగంగా ఉంటుందండి.
మధుమేహం నివురుగప్పిన నిప్పులాంటిది. ఆదమరిస్తే ఆపదల్ని తెచ్చిపెడుతుంది. దీని విషయంలో నిరంతర నిఘా, నిరంతర అప్రమత్తతలే మనకు రక్షణ కవచాలు. సాధ్యమైనంత తరచుగా రక్తంలో గ్లూకోజు పరిమాణాల్ని పరీక్షించుకుంటూ ఉండాలి. ప్రతినిత్యం శరీరానికి చాలినంత శ్రమను కల్పించాలి. పొగ, మద్యం వంటి వాటిని మానుకోవాలి. రోజువారీ జీవనంలో ఎదురయ్యే మానసిక ఒత్తిళ్లు, ఆందోళనలను తగ్గించుకోవాలి. ఈ జాగ్రత్తలు మధుమేహం ముప్పును చాలా వరకు నివారిస్తాయి.
చాప కింద నీరులా, సైలెంట్ కిల్లర్లా శరీరాన్ని చుట్టబెట్టి దేహాన్ని వ్యాధుల కుంపటిలా మార్చే జీవితకాలపు జబ్బు షుగర్ వ్యాధిని అదుపులో ఉంచుకునేందుకు ఏం చేయాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసే ప్రత్యేక కథనాన్ని చూశాం కదా. తిరిగి రేపటి సుఖీభవలో కలుసుకుందాం. మీకేమైనా ఆరోగ్య సమస్యలుంటే వెంటనే మాకు రాయండి. మా చిరునామా సుఖీభవ, ఈటీవీ రెండు, రామోజీ ఫిలిం సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు లేదా Sukhibhava at the rate of E T V dot co dot ఇన్కు email కూడా చేయవచ్చు.
మీ ఆరోగ్య సంజీవిని సుఖీభవ కార్యక్రమాన్ని ఇప్పుడు W W W dot YouTube dot com slash E T V two India link ద్వారా వీక్షించండి.